నమస్కారం. ఈరోజు జూన్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు బుధవారం.
నమస్కారం.
ఈరోజు మనం కొన్ని ముఖ్యమైన వార్తలను, వాటి వెనక ఉన్న విషయాలను కొంచెం లోతుగా చూద్దాం.
తప్పకుండా. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలు, ఆ, అంటే ఆంధ్రప్రదేశ్, telangana varthaluతో పాటు జాతీయ, అంతర్జాతీయ అంశాలు కూడా పరిశీలిద్దాం.
సరే, ముందుగా ఆంధ్రప్రదేశ్ తీసుకుందాం. అమరావతి సంగతేంటి? పనులు మళ్లీ మొదలవుతున్నాయా?
అవును, ఆ దిశగా సూచనలైతే కనిపిస్తున్నాయి. కార్మికులు వస్తున్నారని, మళ్లీ పనులు ఊపందుకుంటాయని అంటున్నారు.
అంటే నిర్మాణం మళ్లీ జోరందుకుంటుందన్నమాట.
అంతేకాదు, రెండో దశ భూ సమీకరణకు కూడా ప్రణాళికలు వేస్తున్నారట. అంటే దాదాపు నలభై నలభై ఐదు వేల ఎకరాలు. ఇది చాలా పెద్ద మొత్తం.
ఓహో, మరి ప్రభుత్వ కార్యకలాపాలు, సంక్షేమం వైపు ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా?
ఆ ఉన్నాయి. వృద్ధులకు, వికలాంగులకు ఇంటి దగ్గరకే రేషన్ ఇస్తున్నారు. అది కొనసాగుతోంది.
మంచి విషయం.
ఇంకా ఉపాధ్యాయులకు పదోన్నతులిచ్చారు. దాదాపు నాలుగు వేల ఏడు వందల యాభై ఐదు మందికి ప్రమోషన్లొచ్చాయి.
అలాగే మెగా డిఎస్సి పరీక్షలకు హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కదా?
అవును, అంటే పెద్ద ఎత్తున టీచర్ రిక్రూట్మెంట్ జరుగుతుందన్నమాట. దీనికి లైన్ క్లియర్ అయ్యింది.
అటు అభివృద్ధి, ఇటు సంక్షేమం రెండూ సమాంతరంగా నడుస్తున్నాయన్నమాట.
ఒక రకంగా చెప్పాలంటే అవును. కాని రాజకీయంగా కొన్ని వివాదాలు కూడా నడుస్తున్నాయి.
అవునా? ఏంటవి?
తెనాలిలో మాజీ సీఎం జగన్ పర్యటన సందర్భంగా కొన్ని నిరసనలు చోటు చేసుకున్నాయి. వైకాపా కార్యకర్తల ప్రవర్తనపైన విమర్శలు వచ్చాయి.
ఉమ్, ఇంకా?
మాజీ మంత్రి పేర్ని నానికుమారుడిపై నకిలీ ఇళ్ల పట్టాల ఆరోపణలు వచ్చాయి. అలాగే వైకాపా నేత నందిగం సురేష్కు బెయిల్ దొరకలేదు.
అంటే రాజకీయ వాతావరణం కొంచెం వేడిగా ఉందనే చెప్పాలి.
కరెక్ట్. మరోవైపు బనకచర్ల ప్రాజెక్టు విషయంలో తెలంగాణ ప్రభుత్వం తమ వ్యతిరేకతను మళ్లీ స్పష్టం చేసింది.
ఆ అంతర్రాష్ట్ర జల వివాదాలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయా?
అవును, ఆ సమస్య ఇంకా పరిష్కారం కాలేదు. అయితే ఏపీకి ఒక పాజిటివ్ న్యూస్ ఏంటంటే మే నెలలో జీఎస్టీ వసూళ్లు పెరిగాయి.
ఓ, ఎంత మొత్తం?
దాదాపు రెండు వేల ఏడు వందల పద్నాలుగు కోట్ల రూపాయలు. నికర వసూళ్లలో మంచి వృద్ధి కనిపించింది.
అది మంచి పరిణామమే. సరే, ఇక తెలంగాణ వైపు చూద్దాం. రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు జరిగాయి కదా?
అవును, చాలా ఘనంగా జరిగాయి. ముఖ్యంగా పరేడ్ గ్రౌండ్స్లో సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగించారు.
ఏం చెప్పారు ముఖ్యంగా?
తెలంగాణను ప్రగతి పదంలో నడిపిస్తామని, ట్రిలియన్ డాలర్ల ఎకానమీ లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పారు. ఆ లక్ష్యం చాలా పెద్దది మరి.
నిజమే. దానికి తగ్గట్టుగా పరిపాలనలో మార్పులు కూడా చేస్తున్నట్టున్నారు. భూభారతి అని ఏదో కొత్త చట్టమంటున్నారు.
అవును, అది కొత్త రెవెన్యూ చట్టం. అంటే భూ రికార్డుల వ్యవస్థను పూర్తిగా ప్రక్షాళన చేసి యాజమాన్య హక్కుల్లో స్పష్టత తేవాలనేది ఉద్దేశ్యం. దీనికోసం రాష్ట్రవ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు కూడా మొదలుపెట్టారు.
అలాగే కొత్త మున్సిపాలిటీల్లో వార్డుల విభజన కూడా జరుగుతోందట.
ఆ పని కూడా వేగంగా జరుగుతోంది, పరిపాలనా సౌలభ్యం కోసమనమాట.
ఇవన్నీ ఒకెత్తైతే ఎర్రగడ్డ మానసిక చికిత్సాలయంలో ఫుడ్ పాయిజన్ ఘటన జరిగింది కదా, అది చాలా బాధాకరం.
నిజంగా చాలా దురదృష్టకరమైన సంఘటన.
సుమారు డెబ్బై మంది అస్వస్థతకు గురయ్యారు, ఒకరు చనిపోయారు కూడా. ఇది ప్రభుత్వ ఆస్పత్రుల్లో భద్రతా ప్రమాణాలపై ప్రశ్నలు లేవనెత్తుతుంది.
ఖచ్చితంగా దీనిపై విచారణ జరగాలి. ఇక కాళేశ్వరం విచారణ సంగతి ఏంటి?
విచారణ కమిషన్ ముందుకు తాను హాజరు కాలేనని మాజీ సీఎం కేసీఆర్ విన్నవించుకున్నారు.
ఓ అలాగా. మరి దర్యాప్తు ఎలా ముందుకు వెళ్తుంది?
అది చూడాలి. రాజకీయంగా కూడా అధికార ప్రతిపక్ష నేతల మధ్య మాటల తూటాలు పేలుతూనే ఉన్నాయి. హరీష్ రావు వ్యాఖ్యలకు మంత్రి జూపల్లి కౌంటరివ్వడం లాంటివి.
సరే, ఇంకేమైనా ముఖ్యమైన అంశాలున్నాయా తెలంగాణలో?
ఆ గోవధ నిషేధ చట్టాన్ని కఠినంగా అమలు చెయ్యాలని విహెచ్పి ఆందోళనలు చేస్తోంది. ఇది కూడా ఒక సామాజిక అంశంగా వార్తల్లో ఉంది.
ఓకే. ఇక జాతీయ, అంతర్జాతీయ స్థాయికొస్తే?
జాతీయంగా చూస్తే జస్టిస్ యశ్వంత్ వర్మపై అభిశంసన తీర్మానం తెచ్చేందుకు ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు వార్తలొస్తున్నాయి. ఇది కొంచెం సున్నితమైన విషయం.
అవును, న్యాయ వ్యవస్థతో ముడిపడిన అంశం కదా.
అలాగే జీ సెవెన్ సదస్సుకు ఈసారి భారత్కు ఆహ్వానం అందలేదని సమాచారం. గత ఆరేళ్లలో ఇలా జరగడం ఇదే మొదటిసారి అంటున్నారు.
దీని వెనుక కారణాలు ఏమై ఉంటాయో ఆసక్తికరం. అంతర్జాతీయంగా
నైజీరియాలో వరదలు బీభత్సం సృష్టించాయి. దాదాపు డెబ్భై మంది మరణించినట్లు వార్త. చాలా విషాదం.
అమ్మో.
అలాగే అదానీ గ్రూప్పై అమెరికా న్యాయశాఖ దర్యాప్తు చేస్తోందనే సూచనలు కనిపిస్తున్నాయి. ఇది వ్యాపార వర్గాల్లో కొంచెం ఆందోళన కలిగిస్తోంది.
హ్మ్. దీనిపై స్పష్టత రావాల్సుంది. సరే, చివరిగా క్రీడా వార్తలు. ఐపీఎల్ ఫైనల్ గురించి చెప్పాలి.
అస్సలు మర్చిపోలేని match. R C B Royal Challengers Bengaluru పద్దెనిమిదేళ్ల నిరీక్షణ తర్వాత కప్ గెలిచింది.
నిజంగా వాళ్ళ అభిమానుల ఆనందానికి అవధుల్లేవు. ముఖ్యంగా విరాట్ కోహ్లీ చాలా ఎమోషనల్ అయ్యాడు కదా.
అవును, ఆ దృశ్యాలు చూస్తే ఎవ్వరికైనా గూస్బంప్స్ వస్తాయి. ఎన్నో ఏళ్ల కృషి, ఎదురుచూపులు చివరికి ఫలించాయి.
గొప్ప విజయం అది. మొత్తానికి ఈరోజు మనం చాలా విషయాలు చర్చించుకున్నాం. ఏపీ, తెలంగాణలో అభివృద్ధి పనులు, రాజకీయాలు, కొన్ని సమస్యలు, అలాగే జాతీయ అంతర్జాతీయ పరిణామాలు, క్రీడా విజయం అన్నీ ఉన్నాయి.
నిజమే. ముగించే ముందు ఒక చిన్న ఆలోచన రేకెత్తించాలనుకుంటున్నాను. మనం ప్రతిరోజూ ఎన్నో వార్తలు వింటాం, చదువుతాం.
అవును.
అయితే ఆ వార్త వెనుకుండే అసలు కథనమేంటి? దాని ప్రభావం ఎంత దూరముంటుంది? వివిధ కోణాల్లోంచి నిష్పాక్షికంగా దాన్ని మనం ఎలా అర్థం చేసుకోగలుగుతున్నాం?
మంచి ప్రశ్న. సమాచార ప్రవాహంలో కొట్టుకోకుండా విశ్లేషణాత్మకంగా ఆలోచించడం చాలా ముఖ్యం కదా.
అదే. దీని గురించి మన శ్రోతలు కూడా ఆలోచిస్తారని ఆశిస్తూ ఈ రోజుకి ముగిద్దాం.
తప్పకుండా. మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
నమస్కారం.